పరిశుద్ధ గ్రంథం నుండి అపోస్తులైన పౌలు తిమోతి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 20వ వచనము చదువు. గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవియు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. తండ్రి స్తోత్రము నాయన, జీవంగల దేవ, గడిచిన ప్రభు నుంచి ప్రభు దినము సజీవులకు నాయన, ఈ రాత్రి సమయంలో నాయన ప్రభు ఈ చీమల తిప్ప మీద నాయన ప్రభా ఈ కార్యక్రమం నాయన ఏర్పాటు చేసినందుకే మీకు స్తుతులు తగిన నాయన ప్రభా. అవునాయన, ఈ ప్రారంభించి నాయన ముగింపు వరకు వాతావరణం అనుకూలించే విధంగా నాయన అనుకూలించ చేసి నాయన మీ వాక్యం ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలకు నాయన మాట్లాడి నాయన వాళ్ళ రక్షణగా నాయన రక్షింపబడే విధంగా నాయన మనం ముందుకు నడిపించమని యేసుక్రీస్తు ప్రసన్న ప్రభు నామములో వేడుచున్నాం తండ్రి, ఆమేన్. చూడండి క్రిస్తులారా, నా పేరు విజయ్ శేఖర్, LIC development ఆఫీసర్గా ఉన్నాను. అలాగే ఇక్కడికి రావడానికి కూడా దేవుని కృప వల్ల, అలాగే నాయన ఇక్కడ రాజేష్ బ్రదరు, అలాగే క్రీస్తు నందున్న సహోదరులు బ్రదర్ క్రైస్ట్ ద్వారా ప్రతి గ్రామంలో మనం ఈ సువార్త ప్రకటిస్తూ ఈ చీమల తిప్ప మీద ఇక్కడ ఈ అవకాశాన్ని నాకు దేవుడు కల్పించేందుకై ఆయన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అలాగే నేను ఒకప్పుడు దేవుని నమ్ముకున్నప్పుడు ఒక సినిమా పిచ్చోని నేను. ఒకప్పుడు ఒక సినిమా పిచ్చోని. అప్పుడు బాలకృష్ణ జూనియర్ అంటే ఒక అసలు నేను చెవులు కోసుకునేటోడిని. అంటే ఆ సినిమా రిలీజ్ కాకముందు, అంటే రిలీజ్ అయ్యే ముందు తెల్లవారుజామునే పోయి ఇంకా అది వద్దులే ఇంకా అప్పుడు అనేది ఒక అవి పాత రోజులు అవి ఆ విధంగా గడిచిపోయాయి అవి. ఆ రోజు 10 మందికైనా టికెట్లు పెట్టేటోడిని నేను సినిమాలకు. ఆ విధంగా నేను చేస్తూ ఉంటాను. అట్లా ఉండేటోన్ని నేను ఈ సమయంలో ఇక్కడ నేను ఈ దేవుని మాటలు మాట్లాడుతుంటే ఆయనకు ఎంతో నేను రుణపడి ఉంటాను నేను ఆయనకు. చూడండి క్రీస్తు పిల్లరా, ఇక్కడ గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే గాక కర్రవయు మంటివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. అందులో నేను ఒక మంటి పాత్రను నేను. చూడండి క్రీస్తులారా, అందులో నేను మంటి పాత్రను. అలాంటి వాణ్ణి దేవుడు నాకు ఎంతో అవకాశం ఇచ్చినాడు ఈ సమయంలో. అప్పుడు ఎప్పుడో అంటే చూడండి, ఘనతయు ఘనతహీనత అంటే ఇప్పుడు ఒక ఘనతగా నేను ఉన్నానంటే ఆయనకు ఎంతో రుణపడినాను దేవునికి నేను. చూడండి, అప్పుడు నేను ఎందుకు పనికిరాని వాడిని నేను. అప్పుడు నా జీవితంలో అప్పుడు చదువు కూడా అంతగా ఆటికాటిగా ఉండేది. అప్పుడు స్నేహితులు కూడా వీడేం బాగుపడతాడని కూడా అనేటోళ్ళు నన్ను.
అందరికీ ఇప్పుడు నేను ఈ విధంగా అంటే ఎంతో ఆశ్చర్యంగా, అంటే దేవుడి వల్ల నేను ఈ సమయంలో ఈ విధంగా ఉన్నా అంటే దేవుడే నాకు కారణం. చూడండి, అప్పుడు నేను నా జీవితము ఇంటర్ సబ్జెక్టు ఫెయిల్ అయ్యాను. అప్పుడు ఎస్టీడీ బూత్లో పని చేసుకుంటూ జీవనం సాగించుతూ, అలాగే ఒక ఎస్పీవి రెడ్డి దగ్గర నేను రొట్టె పప్పులో చేరి ఆ విధంగా అంచెలంచెలుగా అక్కడ ఉంటూ, ఆ తర్వాత 2006లో మ్యారేజ్ చేసుకొని అవుకులో, అప్పుడు నా భార్య కూడా దేవుణ్ణి నమ్ముకొని వచ్చింది. నేను అప్పుడు దేవుణ్ణి నమ్మకలేదు. అప్పుడు ఆ విధంగా ఆ కుటుంబంలో మేము అందరము 2006లో మ్యారేజ్ చేసుకొని నా జీవితంలో ఉంటి. కానీ అప్పుడు 2006లో ఎల్ఐసి ఏజెంట్గా నేను నవంబర్లో నేను తీసుకోవడం జరిగింది. అలాగా ఎల్ఐసి ఏజెంట్గా చేసుకుంటూ అలాగే నేను కుటుంబం గడుపుకుంటూ ఉండేటోన్ని. కానీ ఒకసారి 2011లో మా నాన్న చనిపోవడం జరిగింది. కానీ అప్పుడుండే పరిస్థితుల్లో నేను ఏ విధంగా అనేది నేను అగోచకరంగా నా జీవితం ఉండేది. కానీ 2011 తర్వాత నేను ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నానో ఆ తర్వాత నేను తిరిగి చూడలేదు. ఎందుకంటే నేను ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకున్నానో అప్పటి నుంచి నా అంచెలంచెలుగా నా జీవితము పైకి స్థాయికే వెళ్ళింది కానీ కింది స్థాయికి వెళ్ళలేదు. అప్పుడు కూడా నేను దేవుణ్ణి నమ్మకపోతే నేను ఏ విధంగా ఉండాలనో పరిస్థితి కూడా అది తెలియని విషయం. చూడండి కృష్ణులారా, ఇక్కడ చూడండి, గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివి కూడా ఉండును. చూడండి, వాటిలో ఘనత కొన్ని ఘనహీనత కొన్ని వినియోగింపను. అందులో నేను ఘనతకు నేను అర్హుడని నేను వచ్చేసి భావిస్తున్నా. ఎందుకంటే నేను ఎట్లో ఘనత అంటే ఘనహీనతగా ఉన్నట్టు నన్ను ఘనతకు దేవుడు చేర్చాడు. చూడండి కృష్ణులారా, అప్పుడు ఏమీ తెలియని వాడిని. ఇప్పుడు ఎన్ని అంటే ఆ ఎల్ఐసి ఏజెంట్గా చేసుకుంటూ ఇప్పుడు ఆ తర్వాత ఒక 18 సంవత్సరాలు ఎల్ఐసి ఏజెంట్గా నేను చేసుకుంటుంటాను. ఆ తర్వాత డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులు పడి ఉన్నాయి. ఆ తర్వాత నేను డెవలప్మెంట్ ఆఫీసర్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఎగ్జామ్ పాస్ అవ్వడం జరిగింది. డెవలప్మెంట్ ఆఫీసర్గా ఇప్పుడు నంద్యాలలో చేస్తున్నాను. నాకు కూడా దేవుడు ఎల్ఐసి ఏజెంట్గా మాకు డెవలప్మెంట్ ఆఫీసర్ చేశాడు సారు. ఆయన్ను దేవుడు చూపించడము, ఆయన దగ్గర నాకు విద్య నేర్చుకోవడము, ఆ విధంగా ఆయన సహాయకారాలు చేసుకుంటూ నేను ఈ స్థాయికి రావడం జరిగింది. ఇదంతా దేవుని ప్రణాళికనే. చూడండి కృష్ణులారా, మనము ఇప్పుడు ఈ చీమల తిప్ప మీద మనము ఈ విధంగా ఈ ఏర్పాటుకి ఏమంటే చూడండి, చీమల తిప్ప మీద ఉన్న ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనము మట్టి పాత్రలమని అనుకుంటాం, కానీ ఎప్పుడైతే మనము దేవుణ్ణి నమ్ముకుంటామో ఆయన ఒక బంగారు పాత్రలాగా మనకు మారుస్తాడు. చూడండి కృష్ణులారా, మనము ఊరి ఏదో చీమ తిప్ప మీద ఉంటున్నాము అనుకుంటారు, కానీ మనల్ని ఎక్కువ ప్రేమించేది ప్రజలు ప్రేమించకపోయినా దేవుడు మనల్ని దగ్గరికి తీసుకుంటాడు, మనల్ని ప్రేమిస్తాను.
అందుకు చూడండి దేవుని బిడ్డలారా, మనము ఆయనకు మనము నమ్ముకోవాలి. ఆయన మాటలు మనము ఎప్పుడైతే వింటామో, ఆయన మార్గంలో ఎప్పుడైతే నడుస్తామో, మనం కూడా ఒక బంగారు పాత్రలకు మనము అవుతాం. అంటే ఘనహీనతలు కాకుండా ఆయన మనము ఘనపరుస్తాం మనము. ఆయన మనం ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు చూడండి ఆయన దీనుడు, దరిద్రుడు ఆయన మనకు. అంటే చూడండి, ఆయన సమస్త దేవతల కంటే అత్యున్నత సింహాసనం మీద కూర్చున్న దేవుడు ఆయన. ఆయన తనను తాను తగ్గించుకొని ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎంత తగ్గించుకొని వచ్చి పశువుల పాకలు ఆయన రావడము జరిగింది. ఆయన తను తగ్గించుకొని ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు. ఎన్నో శ్రమలు పడ్డాడు. ఆయన ఎన్నో శ్రమలు పడ్డాడు, అవమానాలు పొందాడు. ఆయన మన కొరకు ఆ కలవరిశిలలో చిల్లలు కొట్టించుకొని మన కొరకు రక్తాన్ని చిందించాడు. చూడండి కృష్ణపర, మనకి ఈ చీమల తిప్పలు ఉన్న ప్రజలను మేము ఒకసారి మాట్లాడుతున్నాం. ఆయన మార్గంలో నడవండి. ఎప్పుడైతే ఆయన మనం నమ్ముకుంటామో, ఆయన మాటలు మనము ఆయన మార్గం నడుస్తామో, మనల్ని ప్రజలు విసర్జన కానీ ఆయన మనమును ఘనపరుస్తాడు. చూడండి కృష్ణపర, నా జీవితంలో నేను జరిగి నేను చెప్తున్నాను, అది కల్పితం కాదు. ఎందుకంటే ఎవరైనా అడిగినా కూడా ఇట్లా విజయ్ శేఖర్ ఈ విధంగా ఉన్నా అంటే అందరికీ తెలుసు. చూడండి కృష్ణపర, ఈ వాక్యంలో మనకు చెప్తుంది, గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలను మాత్రమే కాక కర్రవియు మంటివి కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును. చూడండి కృష్ణపర, ఇక్కడ నేను ఘనతకు అంటే కొన్ని వస్తాయి, ఘనతకు మనము ఉపయోగపడతాము. చూడండి, ఎప్పుడైతే మనం దేవుని మార్గంలో నడుస్తామో అప్పుడు ఘనతకు వస్తాం. దేవుని మార్గం నడచకపోతే ఘనహీనతగా మనము పొందుతాము. చూడండి కృష్ణపర, నాకు ఇచ్చిన ఈ అవకాశము దేవుని కృతజ్ఞతలు చేస్తూ నేను ముగిస్తున్నాను.